Eroje సోమవారం, అలానే vasantha panchami కూడా. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు మర్చిపోకుండా laxmi devi patam mundhu idi ఒక్కటి pettandi. ఈరోజు vasantha panchami చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున ratri పన్నెండు గంటల రో గంటలలోపు laxmi devi patam mundhu idi ఒక్కటి పెడితే చాలు. ఇక మన ఇంట్లో సంవత్సరం అంతా కూడా ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. ధనధాన్యాలకి లోటు లేకుండా జీవిస్తాము. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం ధనవంతులుగా కూడా మారిపోతాము. అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున చేసేటటువంటి ప్రతి పూజ కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. ఈ రోజున సరస్వతీదేవిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి ఫలితం అనేది కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో ధనవంతులుగా మారుతారు. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అన్నా, పిల్లల జీవితం బాగుండాలి అన్నా, పిల్లలు చెప్పినట్లుగా వినాలి అన్నా, వాళ్ళ బుద్ధి బలం అనేది అధికంగా పెరగాలి అన్నా, వారి జీవితం అనేది అత్యంత శక్తివంతంగా మారాలి అన్నా తప్పకుండా ఈ పరిహారం చేయండి. లక్ష్మీదేవి అన్నా సరస్వతీదేవి అన్నా అంటే వారి ఇద్దరి అనుగ్రహం కలిగితే ఇక మనకు జీవితంలో ధనానికి ధాన్యానికి లోటు ఉండదు, సిరి సంపదలకి లోటు ఉండదు, జ్ఞానానికి లోటు ఉండదు. ఈ యొక్క సరస్వతీదేవికి ఇష్టమైనటువంటి రోజు vasantha panchami సోమవారంతో కలిసి వచ్చింది. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఈ యొక్క వసంత పంచమినే వసంత ఋతువు ప్రారంభమై ఆహ్లాదకరమైనటువంటి రోజుల్లో జరుపుకుంటూ ఉంటాము. ఈరోజు అమ్మవారు జన్మించినట్టు అమ్మవారి పుట్టినరోజుగా కూడా పరిగణించబడుతూ ఉంటుంది. కనుక ఈ రోజున అమ్మవారిని పూజించిన వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుంది. దానితో పాటు పిల్లలు కూడా బుద్ధిగా చదువుకుంటారు. వాళ్ళ జ్ఞానం అనేది మరి కాస్త పెరుగుతుంది. vasantha panchami రోజున అమ్మవారికి ఇష్టమైన పసుపు రంగు లేదా తెలుపు రంగు దుస్తులను ధరించాలి. లేదా అమ్మవారికి కూడా పసుపు రంగులో ఉండే స్వీట్లు, పండ్లను, పసుపు రంగులో ఉండే పుష్పాలు, తెలుపు రంగులో ఉండే పుష్పాలను అమ్మవారికి సమర్పించాలి. ఈరోజు అమ్మవారి యొక్క నామస్మరణ చేసిన, అమ్మవారి యొక్క మంత్రాలను పఠించిన, అమ్మవారి నామస్మరణ చేసిన మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు తప్పకుండా కలుగుతాయి. సరస్వతీమాత జన్మించిన తర్వాతే ఈ సృష్టిలో ఒక శబ్దం అనేది ఏర్పడింది అని శాస్త్రవచనం. కనుక అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే పిల్లల బుద్ధి బలం, జ్ఞానం పెరుగుతుంది. పిల్లలు చాలా బాగా చదువుకుంటారు, చదువులో ముందందులో ఉంటారని శాస్త్రం చెబుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ యొక్క vasantha panchami రోజున అమ్మవారిని తప్పకుండా ఉత్తర దిక్కున పీఠం వేసి అమ్మవారి పటాన్ patam కానీ లేదా విగ్రహాన్ని కానీ ఉత్తర దిక్కున పెట్టి అలంకరించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లల బుద్ధి బలం జ్ఞానంతో పాటు దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి అని శాస్త్రవచనం. అంతేకాదు, కుటుంబంలో ఉండేటటువంటి ఎలాంటి రకాలైనటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. vasantha panchami రోజున అమ్మవారిని పూజిస్తే ఎలాంటి సమస్య అయినా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఆర్థికంగా మనం సమస్యలను ఎదుర్కొంటున్నా, ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొంటున్నా, మన జీవితంలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా వాటన్నింటి నుండి విము విముక్తిని పొందాలి అన్నా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు లక్ష్మీదేవి patam mundhu కానీ లేదా మీ ఇంట్లో సరస్వతీమాత patam ఉంటే సరస్వతీమాత patam mundhu కానీ ఇది ఒక్కటి pettandi. అయితే మన శాస్త్రాల ప్రకారం ఏ పూజ చేసినా అమ్మవారిని అలంకరించి అమ్మవారి పటాల ముందు పూలను పెట్టడం, అక్షంతలు, పళ్ళు, స్వీట్స్ని పెట్టడం ఆనవాయితీ. దానితో పాటు అమ్మవారికి ఇష్టమైనటువంటి కొన్ని రకాల వస్తువులు కూడా ఉంటాయి. అందులో తమలపాకు. తమలపాకు అంటే ముగ్గురు దేవతల కలయిక, అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి. కనుక తమలపాకుని మనం ఈరోజు అమ్మవారి patam mundhu పెట్టి తమలపాకు పైన దీపం వెలిగించడం కానీ, తమలపాకులో నైవేద్యాన్ని సమర్పించటం కానీ, లేదా తమలపాకు పైన పసుపు గణపతిని పెట్టి పూజించటం కానీ చేయాలి. ఇలా చేస్తే మన సంపద అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఆర్థికంగా మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఖచ్చితంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం, పార్వతీదేవి అనుగ్రహం, అలానే సరస్వతీమాత అనుగ్రహం, ముగ్గురి దేవుళ్ళ యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారుతాము. కనుక ఈరోజు vasantha panchami కనుక రాత్రి పన్నెండు గంటలలోపు అమ్మవారి patam mundhu ఇలా వీటిని పెట్టాలి. అంటే ఏదైనా సరే ఇందులో ఉండే తమలపాకు పైన ఎలాంటి పరిహారం చేసినా పర్వాలేదు, మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇక దానితో పాటు ఈరోజు ఒక శక్తివంతమైన పరిహారం చేస్తే మీ పిల్లలు తప్పకుండా భవిష్యత్తులో ఇంకా మంచి ఫలితాలను సాధిస్తారు. భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. అది ఏమిటి అంటే ఈరోజు ఒక రాగి చెంబులో నీటిని తీసుకోవాలి. రాగి చెంబులో నీటిని తీసుకొని ఆ నీటిపైన మీ చేతిని మూతలాగా పెట్టాలి. తర్వాత అంటే ఈ యొక్క అమ్మవారి నామస్మరణలు కావచ్చు, లేదా ఏవైనా స్తోత్రాలు కావచ్చు, సరస్వతీదేవి యొక్క స్తోత్రాలు కావచ్చు, శ్లోకాలు కావచ్చు, నామస్మరణ కావచ్చు చేయాలి. అలా చేసిన తర్వాత ఆ నీటిని ఆ తర్వాత అలా చేయటం వల్ల ఆ శక్తి పూర్తిగా ఆ నీటిలోకి దిగుతుంది. తర్వాత ఆ నీటిని తీసి ఆ నీటిని పిల్లలకు తాగించాలి. ఇలా చేస్తే వారి యొక్క జ్ఞానం, బుద్ధి బలం అనేది అధికంగా పెరుగుతుంది. వారి యొక్క భవిష్యత్తు అనేది ఖచ్చితంగా మారిపోతుంది, అదృష్టకరంగా మారుతుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక మీ పిల్లలు చెప్పిన మాట వినాలి అన్నా, మీ పిల్లల యొక్క ఆరోగ్యం బాగుండాలి అన్నా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్ని విధాలుగా మీకు కలిసి వచ్చి అదృష్టవంతులుగా మారాలి అంటే తప్పకుండా ఈరోజు అంటే vasantha panchami కనుక రాత్రి పన్నెండు గంటల్లోపు ఇలా చేయండి. అలానే అమ్మవారికి పసుపు రంగు లేదా తెలుపు రంగు పుష్పాలను సమర్పించండి. అమ్మవారికి పసుపు రంగు లేదా తెలుపు రంగు పుష్పాలను సమర్పించటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టకరమైనటువంటి జీవితం అనేది మీరు గడుపుతారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు గ్యాస్ స్టవ్ కింద ఉప్పు మరియు తమలపాకుని పెట్టి దాంట్లో పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని పెడితే గనక అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైనటువంటి అంటే రోజు vasantha panchami అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ రోజున చేసే ప్రతి పూజ, ప్రతి పరిహారం కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తుంది. ప్రతి పనిలో కూడా విజయం అనేది లభిస్తుంది. మన జీవితంలో మనకు నచ్చినటువంటి అంటే జీవితాన్ని కూడా గడపగలుగుతాము. అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు ఏవి అయినా సరే తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నా ఆర్థిక సమస్యలు ఏవైనా తొలగిపోయి మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ యొక్క జీవితంలో నుండి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మీకు అత్యంత గొప్ప రోజులు వస్తాయి. మీ యొక్క జాతకం అనేది మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు vasantha panchami. రాత్రి పన్నెండు గంటలలోపు ఇలా గ్యాస్ స్టవ్ కింద ఈరోజు పెట్టడం వల్ల మన సంపద రెట్టింపు అవుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు vasantha panchami రాత్రి పన్నెండు గంటలలోపు లక్ష్మీదేవి ముందు ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.